Audio Jungle.
Sadasivpet మాజీ మున్సిపల్ చైర్మన్ అమ్మ జయమ్మ గారు, అట్లాగే విశ్వనాథ్ మన ఇప్పుడు ప్రజెంట్ కౌన్సిలర్, వాళ్ళ బ్రదర్స్ కూడా, అట్లాగే వాజిత్, రమ్మ కూడా కౌన్సిలరే కాబట్టి ప్రజెంట్ హర్షద్, ఇంకా విశ్వనాథ్కి సంబంధించి ముఖ్య ఆయన ఫ్రెండ్స్, ముఖ్య అనుచరులు, ముఖ్య ఫాలోవర్స్, వాళ్ళ ఫ్యామిలీ బ్రదర్స్ అందరు కూడా కాంగ్రెస్ పార్టీలో చేరాలని ఒక ఆలోచనతో ఈరోజు వారు కాంగ్రెస్ పార్టీలో చేరిక జరిగింది. ఈరోజు నుంచి వారు వీళ్ళందరూ కూడా కాంగ్రెస్ పార్టీ నాయకులుగా ఆహ్వానించడము, వారికి కండువా కప్పడం, కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానించడం జరిగింది. వారు కాంగ్రెస్ పార్టీలోకి రావడం చాలా సదాశివపేట పట్టణంలో బలంగా ఉన్నటువంటి సామాజిక వర్గము, మా బలమైన నాయకుడు విశ్వనాథ్, వారి కుటుంబ మొత్తం కూడా వాళ్ళందరూ కూడా ఇప్పుడు కూడా వాళ్ళ ఉనికిని కాపాడుకునే దాంట్లో వారు మొదటి నుంచి కూడా గట్టిగా పనిచేసుకుంటూ వస్తున్నారు. ఈరోజు కూడా ఆ ప్రాధాన్యతను దృష్టిలో పెట్టుకున్నాం. తప్పకుండా వారికి తగ్గ విశ్వనాథ్ కానీ, వాళ్ళ కుటుంబం సంబంధించి వాళ్ళ ఫాలోవర్స్ కానీ, వాజిద్ కానీ అందరికీ కూడా కాంగ్రెస్ పార్టీలో సంగారెడ్డి నియోజకవర్గంలో సదాశివపేటలో వాళ్ళ ప్రాముఖ్యత, వాళ్ళ యొక్క సర్వీసు పార్టీకి, ప్రజలకు, అట్లాగే నా పరంగా కూడా ఆయన విశ్వనాథ్ కుటుంబానికి రాజకీయంగా అన్ని రకాలుగా అండగా ఉంటుందనే విషయాన్ని కూడా తెలియజేస్తూ విశ్వనాథ్ కాంగ్రెస్ పార్టీ జాయిన్ కావడం చాలా సంతోషాన్ని వ్యక్తపరుస్తున్నాను.